ట్రంప్ ప్రధానంగా బఫూన్ లాగా కనిపిస్తాడు, బఫూన్ లాగా ప్రవర్తిస్తాడు. కానీ అదే సమయంలో చాలా డేంజరస్ వ్యక్తి అని మాత్రం కొంతమంది మర్చిపోతూ ఉంటారు. మొన్న జాయింట్ అడ్రస్ టు the కాంగ్రెస్లో కొన్ని బఫూనిష్ పనులు చేశాడు. అందులోనే చాలా సీరియస్ అంశాలు కొన్ని ఉన్నాయి, వాటి మీద ఫోకస్ చేయండి. అంటే బఫూనిష్ అంశాల్లో కూడా సీరియస్ అంశాలు ఉంటాయి, అవి విస్మరించమని కాదు. అలా సీరియస్గా ఉండాల్సిన అంశాల మీద ఫోకస్ చేస్తూ తస్మాత్ జాగ్రత్త, హీజ్ not kidding అని ఒకటి పెట్టాను. అదే కోవలోకి చెందిన చెందినది ఒక news item, it fell through cracks అండి. అది విస్మరించారు ప్రజలు చాలామంది. అది ట్రంప్ ప్రాథమిక హక్కులపై చేసిన దాడి, పెర్కిన్స్ కూయీ అధ్యాయం. సో మార్చి ఆరో తారీఖున ఒక ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ సంతకం చేశాడు.
Administration has made it a priority both to end lawfare and the weaponization of government and also to hold those who have engaged in lawfare accountable. Uh, one of those, uh, one of the law firms that uh, has been involved in that is called Perkins Coie. That's also a law firm uh, that has engaged in unlawful D E I practices. This executive order will suspend security.
And I've watched it take place.
This executive order will suspend security clearances and access to certain federal resources for that law firm, and also launch a holistic review of unlawful D E I practices at some of the nation's largest law firms.
This is an absolute honor to sign. What they've done is in, it's just terrible. It's a weaponization. Uh, you could say weaponization against a political opponent, and it should never be allowed to happen again. And you're looking at about fifteen different firms?
Uh, that or more, sir, yes.
Okay.
అదంతా ఫిఫ్టీ ఫైవ్ సెకండ్స్ ఎంతోనండి వీడియో, కానీ అందులో చాలా ఉంది అన్ప్యాక్ చేయడానికి. ఎండ్ లాఫేర్ అంటే ఇది లీగల్ యుద్ధం, దాన్ని ముగిస్తారట. హోల్డ్ పీపుల్ అకౌంటబుల్ అట. D E I practices, diversity, equity and inclusion, ఆ ప్రాక్టీసెస్ని రద్దు చేస్తారట. He says, I watched it take place, unlawful D E I, weaponization of government, ఇట్లాంటివన్నీ చెప్తూ సంతకం చేశాడు. ఇంకొకటి మీరు మిస్ అయ్యారేమో, పదిహేను పదిహేను law firms, are we looking at fifteen law firms అన్నాడు, ఆర్ మోర్ దాన్ that అని అతను ఎయిట్ చెప్తున్నాడు. అంటే సరే, పదిహేను మంది లా ఫర్మ్స్ని ఫెడరల్ బిల్డింగ్స్లోకి ఎంట్రీ కాకుండా బ్యాన్ చేస్తూ ఈ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ చేశాడు. You know federal buildings ఏంటంటే యుఎస్ కోర్ట్స్ అన్ని ఫెడరల్ బిల్డింగ్స్. అంటే మీరు లా ఫర్మ్ అయి ఉండి ఫెడరల్ బిల్డింగ్లోకి అంటే కోర్ట్ హౌస్లోకి వెళ్లకుండా ఎలా ప్రాక్టీస్ చేస్తారు? ఇంకొకటి, వీళ్ళకి సెక్యూరిటీ క్లియరెన్సెస్ ఉంటాయి. మీరు గవర్నమెంట్కి సంబంధించిన కేసులు తీసుకొస్తే కొన్ని కొన్ని విషయాల్లో క్లాసిఫైడ్ డాక్యుమెంట్స్ చూడాల్సి ఉంటుంది. అందుకని ఈ లా ఫర్మ్స్కి సెక్యూరిటీ క్లియరెన్స్ ఇస్తాడు. ఈ పదిహేను ఫర్మ్స్కి రద్దు చేశాడు. ఈ పెర్కిన్స్ కూయీ అని వాళ్ళు చేసిన దాని నేరం ఏంటో తెలుసా? రెండు వేల ఇరవై ఎన్నికలప్పుడు ఒక అరవై ఆరు అరవై ఐదు లా సూట్లు వేశాడు. అందులో చాలా లా సూట్స్కి తనకి వ్యతిరేకంగా వీళ్ళు రిప్రజెంటేషన్ చేసి ఆ అరవై ఐదు కేసుల్లో అరవై నాలుగు కేసులు ఓడిపోయాడు. అందులో వీళ్ళు ఎన్ని ఎగ్జాక్ట్గా చేశారో నాకు తెలియదు. అంటే వాళ్ళ మీద పగ తీర్చుకోవడం కోసం, ఆ సంస్థని నామరూపాలు లేకుండా చేయడం కోసం వాళ్ళ సెక్యూరిటీ క్లియరెన్సెస్ రద్దు చేసి వాళ్ళని ఫెడరల్ బిల్డింగ్స్లోకి ప్రవేశం లేకుండా చేసి సర్వనాశనం చేయడానికి ఈ పదిహేను లా సంస్థలని మీద ఇది తీసుకొచ్చాడు. ఆలోచించండి, ఎంత చిల్లింగ్, ఎంత డేంజరస్ అది. మిమ్మల్ని ఎవరు మిమ్మల్ని ఒక ఫెడరల్ ఏజెంట్ వచ్చి అరెస్ట్ చేస్తే మీరు ఒక లా ఫామ్కి వెళ్తే ఆ లా ఫామ్ మీకు రిప్రజెంట్ చేయడానికి వీలు లేకుండా ఇప్పుడు చేస్తున్నాడు. ఆ లా ఫామ్ లో మీ దగ్గర డబ్బులు ఉన్నాయని అనుకుందాం. సో let's say మీరు మీరు పేదవాళ్ళు అయితే మీరు లా ఎఫోర్డ్ చేయలేకపోతే మీ మన కర్మ అనుకోవటం అలాంటిది. ఇంకెందుకంటే that self is a problem, right? ఇతను ఈ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ చేయడానికి ముందే if you are unduly accused, ఏది రాంగ్ఫుల్లీ అక్యూజ్డ్, మిమ్మల్ని మీరు డిఫెండ్ చేసుకుంటానికి మీకు ఒక లాయర్ కావాలనుకుంటే మిమ్మల్ని అన్డ్యూలీ అక్యూజ్ చేయటమే కాకుండా మీరు అర్హత ఉన్న లా ఫార్మ్స్ని హైర్ చేసుకుంటానికి వీలు లేకుండా వాళ్ళ మీద దాడి చేస్తున్నాడు. ఇది ఎంత సీరియస్ విషయమో జనాలకు తెలియట్లేదు. So luckily they sued. This is Perkins Coie. అతను పర్కిన్స్ కోయి అన్నాడు, పర్కిన్స్ కూయి అట correct pronunciation. They filed law law lawsuit. Today we filed legal action to, ఇది మార్చి లెవెన్త్న, ఈరోజు మార్చి పదమూడు, లా మార్చి లెవెన్త్న ఫైల్ చేశారు. An unlawful executive order that targets our firm. The order violates core constitutional protection, including the rights to free, free speech and due process, and undermines all clients' right to select counsel of their choice. దీంతో మీరు ఏకీభవించకుండా ఉంటే, sorry, I will say this, there is something fundamentally wrong with the way you are thinking and the way you are wired.
I didn't mean to make it personal, but I think that's how you should look at it. Lawrence Tribe ఇది నా ప్రొఫెసర్ ఎమెరిటస్ అట్ హార్వర్డ్. ఇతని దగ్గర చేసిన వాళ్ళు చాలా హై పొజిషన్స్ లో ఉన్నారు ఇప్పుడు, జడ్జెస్ గాను లాయర్లు గాను ఉన్నారు ఇతని దగ్గర ఇతని students. Very high profile guy, very level headed. ఈ ఉత్తర్వు రాజ్యాంగానికి అలాగే మన వ్యతిరేక న్యాయ వ్యవస్థకు అవమానకరమైనది. అధ్యక్షుడు తన పరిపాలనా అభిప్రాయాలకు ప్రతికూలంగా భావించే అభిప్రాయాలు, అంటే నాకు వ్యతిరేకంగా ఏదొచ్చినా కానీ అది చట్టవిరుద్ధం అంటున్నాడు. That is what he is doing. దీని స్పష్ట ఉద్దేశం అదే అదే బుల్లీ చేస్తున్నాడు అని కూడా చెప్పారు. ఈ పెర్కిన్ కోయ్ పెర్కిన్స్ కోయ్ ఈ కేసును అయిష్టంగానే తీసుకువస్తున్నారు. ఈ సంస్థ క్లయింట్ల తరపున వాదించే న్యాయవాదులను కలిగి ఉంటుంది. దాని న్యాయవాదులు మరియు ఉద్యోగులు కార్యకర్తలు లేదా పక్షపాతవాదులు కాదు. అంటే మీరు న్యాయవాదిని ఎంచుకుంటే he has to be a fierce defendant of his client. అదే ద ఆ వృత్తి యొక్క ప్రధాన లక్ష్యం. That is what the lawyers are supposed to do. అలాంటి న్యాయవ్యాధ సంస్థలను బెదిరించి వాళ్ళని నిర్వీర్యం చేయడం కోసం చేసిన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్కి వీళ్ళు వేసిన కౌంటర్ సూట్ అది. నిన్న సాయంత్రం, ఎగ్జాక్ట్ టైం గుర్తులేదు, నిన్న సాయంత్రం ఎప్పుడు జడ్జ్ బరల్ హావల్, ఈవిడ చాలా I mean చాలా మంచి జడ్జి, నేను ఫాలో అవుతూ ఉంటాను ఈవిడ ఇచ్చిన తీర్పులో. She blocked temporary restraining order ఒకటి ఇచ్చింది. That's a good that's good news. Perkins Coie ఏముందంటే, today's decision granting our motion for temporary restraining order is an important first step in ensuring this unconstitutional executive order. We will follow the court directions regarding blah blah. ఇలాంటి లీగల్ న్యూస్ అన్నిటికీ నేను ఈ ట్విట్టర్లో ఫాలో అయ్యే ప్రామినెంట్ లాయర్స్ వాళ్ళు ఏమనుకుంటున్నారు అన్నదాన్ని ఫాలో అయ్యి దాన్ని బట్టి ఆకలింపు చేసుకొని నా అభిప్రాయాలను ఏర్పరచుకుంటాను. జాయ్స్ ఈ టెంపరీ రిస్ట్రైనింగ్ ఆర్డర్ అనేది పర్కిన్స్ కోయికి మాత్రమే కాదు, రూల్ ఆఫ్ లాకి అలాగే లీగల్ ప్రొఫెషన్కి, ప్రజాస్వామ్యానికి గొప్ప గెలుపు అంటుంది ఈవిడ. ఈ జడ్జి రూలింగ్ ఏమంటుందంటే, ప్రెసిడెంట్స్ తమ వ్యక్తిగత పగ తీర్చుకోవడానికి ప్రెసిడెన్సీని వాడుకోకూడదు అని. ఇలా ప్రాథమిక హక్కులపై ట్రంప్ చేస్తున్న దాడి గురించి చిన్న చిన్న వీడియోలు ఇలా పెడతాను. Stay tuned.